ఏం స్పెషల్స్ మమ్మీ?
ఇవాళ స్పెషల్ ఆ కాకరకాయ ఫ్రై.
వావ్, సూపర్ ఉంది గాయస్.
అలాగే వేడివేడి సాంబార్, అలాగే వేడివేడి రైస్, వేడివేడి అన్నం.
గాయస్, నాకు నచ్చిన సాంబార్ వండింది గాయస్ మా మమ్మీ.
మా కన్నయ్యకైతే చాలా ఇష్టము sambar. Hi friends, welcome back to our channel Lavanya Sambar. ఏం చేస్తున్నారు అందరు? పనులన్నీ అయిపోయాయా? నేనైతే సాంబార్ పెట్టాను. నిన్నటి వీడియోలో మీకు సాంబార్ వీడియో షేర్ చేశాను కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉన్న కూరగాయలు అన్నీ వేసి చిక్కగా సాంబార్ పెట్టుకుంటే మనకు వేరే కూర అవసరమే లేదు. కాకపోతే దానికి తోడుగా నేనైతే ఇవాళ ఆ కాకరకాయ వీడియో అయితే మీ అందరికీ షేర్ చేస్తాను అని చెప్పాను కదా. ఇంకా లెంత్ ఎక్కువ అవుతుందని ఇవాళ వీడియోలో చూపించేస్తున్నాను. ఇదిగోండి, కాకరకాయలు అన్ని ఇట్లాగా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఈ కాకరకాయ అసలు చేదు అనేదే ఉండదు. కాకపోతే ఏంటంటే ఇందులో చాలా మెడిసినల్ వాల్యూస్ అయితే ఉంటాయంట. నాకు కూడా తెలియదు ఇంతకుముందు, నేను కూడా ఎక్కువగా తినేదాన్ని కాదు. ఈ మధ్య చెట్లు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద ఆయన చెప్పిండు అనమాట, అమ్మ చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, ఈ చెట్టు పెట్టుకోమ్మా, కాకరకాయలు వస్తూ ఉంటాయి ఎప్పటికీ, మనం ఎప్పుడంటే అప్పుడు వండుకోవచ్చు అని. సరే అని అది తీసుకొచ్చాను ఆ రోజు. ఇంకా తర్వాత నిన్న సిటీకి వెళ్ళినప్పుడు మార్కెట్లో నాకు ఈ కాకరకాయలు కనిపించినాయి. ఇంత పెద్దగా ఉండవు, మన దగ్గర ఈ సైజు ఉంటుండొచ్చు, లేకపోతే ఇంకొంచెం చిన్నగా ఉంటాయి. నేను మార్కెట్లో అప్పుడప్పుడు చూసేదాన్ని కానీ ఎక్కువగా కొనేదాన్ని కాదు. ఒక్కసారి ఏమో ఫ్రై చేసిన బాగుంటది, చేదైతే అస్సలు ఉండవు. సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఏవైనా సరే మనము వండుకుంటే మన బాడీకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది అనమాట. ఇమ్యూనిటీతో ఏం అవసరమో మీకు మనకి ఇంతకుముందే తెలిసింది కదా, కరోనా టైంలో ఇమ్యూనిటీ ఉంటేనే చాలా మంచిది అసలు. అందుకని ఏ సీజన్లో వచ్చే ఆ సీజన్లో పండ్లు కానీ కూరగాయలు కానీ మనము తప్పకుండా తినాలి. అందుకని నేనైతే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీరు గుడ్డిగా ఇప్పుడు నేను ఎలా చేసినా అలాగా ఫ్రై చేసుకొని తినండి. కాకపోతే ఇది ఫ్రైయే బాగుంటుంది కర్రీ కంటే కూడా. అందుకని నేనైతే సాంబార్ అంచుకి సైడ్ డిష్గా ఈ కాకరకాయ ఫ్రై చేసిన. చేదు అస్సలు ఉండదు, మీరు చిన్న పిల్లలకు కూడా పెట్టేయచ్చు, సూపర్ ఉంటుంది. ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా వీడియోలోకి. Welcome to our channel Lavanya Sambar. ఇదిగోండి కాకరకాయ ముక్కలు అన్నీ కోసి పెట్టుకున్నాను కదా. అట్లే కొంచెం ఉల్లిగడ్డ ఎక్కువ ఉంటే బాగుంటుంది ఫ్రైకి. పచ్చిమిర్చి, కరివేపాకు, అస్సలు చేదు అనేది ఉండదు. లోపల ఇత్తులతో సహా కట్ చేసేసుకోవాలి మనం. లోపల ఇత్తులు కూడా తీయడం ఏమి ఉండదు, చేదు అయితే ఉండదండి. మన బీరకాయ ముక్కల్లానే ఉంటాయి, అస్సలు చేదు ఉండవు. ఇత్తులు కూడా ఏం తీయొద్దు, మనం డైరెక్ట్ అట్లాగే వేసేసుకోవాలన్నమాట. ఇంత కూడా ఏం వేస్ట్ చేయొద్దు. ఇంకా ప్యాన్లో ఆయిల్ పోసుకొని, కొంచెం ఫ్రై కాబట్టి కొద్దిగా ఎక్కువే ఆయిల్ పోసిన నేను. అదిగోండి కొంచెం ఆవాలు, జీలకర్ర, అట్లాగే కొన్ని పోపు దినుసులు కూడా వేసుకుంటే బాగుంటుంది. శనగపప్పు, మినపప్పు. ఇవి జర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఆయిల్లోనే వేసేయాలి. కరివేపాకు కూడా మంచిగా గోలుతుంది. ఇక వెంటనే ఉల్లిపాయ ముక్కలు ఇంకా అన్నీ ఒకసారి వేసేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఈ ఫ్రై అయ్యే వరకు ఉల్లిగడ్డ కూడా ఫ్రై అవుతుంది. ఒక్కసారి ఇట్లా కలిపేసుకొని ఇందులోనే మనం ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. నేను అర్ధ కిలో కాకరకాయలకు ఒక 3 ఉల్లిగడ్డలు వేసిన, జర పెద్ద సైజ్, మీడియం సైజ్ కంటే కొంచెం పెద్దయ్యే. రెండు ఒకేసారి వేసుకుంటే కాకరకాయ ఫ్రై అయ్యే వరకు ఉల్లిగడ్డ కూడా రెండు సమానంగా ఫ్రై అవుతాయి. లేకపోతే ఏంటంటే కొంచెం ఉల్లిగడ్డ నల్లగా మాడిపోయినట్టు అవుతుంది. ఇంకా వెంటనే పసుపు వేసుకొని అట్లనే కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే కొంచెం కాకరకాయ మంచిగా మగ్గుతుంది అనమాట. ఇంకా సాల్ట్ కూడా వేసేస్తుంది. వేసి ఒకసారి మంచిగా కలుపుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. మంట పెద్దగా పెట్టి ఇక్కడే ఉండి ఫ్రై చేసుకుంటే మనకు ఒక 6 నుంచి 7-8 నిమిషాల లోపే అయిపోతుంది. అసలు సూపర్ ఫాస్ట్గా అయిపోతుంది. కొద్దిగా మంట పెద్దగా పెట్టుకొని ఇక్కడే ఉండి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక 2 నిమిషాలు దీనిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇది జర్ర మగ్గాలన్నమాట. ఇదిగోండి, ఇది ఒక 5 నిమిషాలు సన్నటి మంట మీద మాడకుండా చూసుకోవాలి. మాడితే మళ్ళీ టేస్ట్ అంతా పోతుంది. సన్నటి మంట మీద కావాలంటే మధ్య మధ్యలో తీసి కలుపుతూ అయినా సరే ఒక 5 నిమిషాలు ఇట్లాగా వేసి కలిపిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ జర తొందరగానే ఉడుకుతుంది, ఫాస్ట్గానే. ఒక సగం ఉడికింది, సగం కంటే ఎక్కువనే. ఈ అల్లం వెల్లిగడ్డ వేసి కలుపుకున్నాక వెంటనే కారం కూడా వేసేసుకోవాలి. మరీ ఎక్కువ కారం అవసరం పడదు, ఇది కొంచెం మంచిగా తినేటట్టుగానే వేసుకోవాలన్నమాట. ఎక్కువ స్పైసీగా ఉంటే కూడా ఎక్కువ తిననీకి రాదు.
ఇదిగోండి, ఇట్లాగా మంచి కారం వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు సాంబార్ అంచుకు కానీ పప్పు అంచుకు కానీ చాలా బాగుంటుంది. మార్కెట్లో దొరికితే మాత్రం అందరూ తెచ్చుకొని తప్పకుండా ఇట్లాగా ఫ్రై చేసుకోండి. కర్రీ అయితే అంత టేస్ట్ ఉండదు, ఎందుకంటే ఇది చేదు అట్లా ఏం దీని ఫ్లేవర్ ఎక్కువగా ఉండదు అనమాట. ఇట్లా ఫ్రై చేసుకుంటే దీనిలో ఏం కొబ్బరి పొడి కూడా అవసరం లేదు. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది అనమాట. వేసుకోవాలంటే వేసుకోవచ్చు కూడా కొబ్బరి పొడి. ఇంకా నేనైతే ఏం వేయట్లేను, న్యాచురల్గానే అట్లే తిందాము అనేసి ఎక్కువైతే ఏం వేయట్లేను. ఇదిగోండి,
స్పెషల్స్ మమ్మీ.
ఇవాళ స్పెషల్ ఆ కాకరకాయ ఫ్రై.
వావ్, సూపర్ ఉంది గాయస్.
అలాగే వేడివేడి సాంబార్, అలాగే వేడివేడి రైస్, వేడివేడి అన్నం.
గాయస్, నాకు నచ్చిన సాంబార్ వండింది గాయస్ మా మమ్మీ.
మా కన్నయ్యకైతే చాలా ఇష్టము సాంబారు. ఫస్ట్ కొంచెం ఆ కాకరకాయ టేస్ట్ చూసి చెప్పు కన్నయ్య మన వాళ్ళందరికీ.
ఓకే గాయస్, ఇంకా తిందాము.
చేదుందా కన్నయ్య?
లేదు మమ్మీ, సూపర్.
ఓకే, పెట్టేసుకో, పెద్ద బుక్క పెట్టేసుకో.
చేదుగా లేదు గాయస్, సూపర్ ఉంది.
చూసారు కదండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే ఆ కాకరకాయ ఫ్రై. అసలు చేదు అనేది ఉండదు, అసలు ఆ కాకరకాయకి ఏ ఫ్లేవరు ఉండదు. జస్ట్ మనం ఫ్రై చేసుకొని తినడం వల్ల ఎన్నో విటమిన్స్, ఎన్నో మెడిసినల్ వాల్యూస్ అనేది మన బాడీకి వస్తాయి అన్నమాట. అంతేకాకుండా ఏ సీజన్లో వచ్చే కూరగాయలు కానీ పండ్లు కానీ ఆ సీజన్లో తింటే మనకు చాలా హెల్తీ. దానివల్ల మన బాడీ అనేది, బాడీలో ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది అనమాట, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అనమాట. అందుకోసమని నేను ఇన్నిసార్లు చెప్పేది, అందరూ తప్పకుండా తెచ్చుకోండి, ఆ కాకరకాయ ఫ్రై చేసుకోండి. అట్లాగే ఏ కూరగాయలు వీలైతే ఆ కూరగాయలు మ్యాక్సిమం ఎక్కువ కూరగాయలు వేసుకొని ఇలాగా సాంబార్ టేస్టీగా చేసుకొని మీరు తినండి, ఇంట్లో వాళ్ళకు పెట్టండి, అలాగే మన పిల్లలందరికీ తినిపించండి ఎంతో ప్రేమగా. ఓకేనా అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి cooking videos, vlogs, terrace garden videos అన్నీ కూడా మన ఛానల్లో వస్తుంటాయి. అందరూ తప్పకుండా వాచ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇంకొకరికి షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. అంతవరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.